మళ్ళా చూసుకుందాం. పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాటిగట్ట గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల యాభై ఆరు అడుగుల తొమ్మిది ఇంచులాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ఎనభై అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్డ్. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల రెండు వందల యాభై ఒక్క అడుగు ఏడు అంగుళాలు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు వారి జత భగవంత్ కేసరి జత రెండు వేల ఐదు వందల అడుగుల లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు మారెమ్మ తల్లి ఆశీస్సులతో ఆవులూరి రా- ఆవులూరి ప్రతాప్ రెడ్డి, ప్రదీప్ రెడ్డి బ్రదర్స్, అలంఖాన్పల్లి వారి జత రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళాల లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడు మంది రైతులు భగవాన్ కేశవనారాయణ స్వామి దేవస్థానం.